బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని భువనగిరి పట్టణంలోని వినాయక చౌరస్తాలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. అనంతరం భువనగిరి పట్టణంలోని హైదరాబాద్ చౌరస్తాలో అంబేద్కర్ జయంతి సందర్భంగా నిర్వహిస్తున్న ర్యాలీని ముఖ్య అతిథిగా హాజరై బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి దండ వేసి నివాళులు అర్పించి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఆర్థికవేత్త, రాజనీతిజ్ఞుడు, భారత రాజ్యాంగ రూపకర్త మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి భువనగిరి పట్టణంలో పూలమాలలు వేసి నివాళులు అర్పించడం చాలా సంతోషంగా ఉందన్నారు. యావత్ భారత్ మొత్తం రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను సాధించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నామన్నారు.
ఈరోజు మహనీయుడు, భారత రాజ్యాంగ నిర్మాత, భారత రత్న, మన అందరి దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా యాదగిరిగుట్ట పట్టణంలో ఆ మహనీయుని విగ్రహానికి పూలమాలేసి ఆ మహనీయుని ఆశయాలు, ఆలోచనలు మనందరం పాటించి ఆ మహనీయుడు అందించినటువంటి ప్రపంచంలోకెల్లా పెద్ద భారతదేశం, పెద్ద ప్రజాస్వామ్య దేశానికి భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి ఘనత ఆయన ఆశీస్సుల వల్లనే ఇవాళ మనం ఇక్కడ మైకు పట్టుకొని మాట్లాడుతున్నాం. ప్రజాప్రతినిధులుగా భారతదేశంలో సంపదను ప్రతి పౌరుడు అనుభవించే విధంగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఇవాళ ప్రజాస్వామ్యంలో హక్కులను అనుభవిస్తున్నామంటే ఆ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం బలంగానే ఇవాళ మనం పదవులు పొందుతున్నామని చెప్పి చెక్క చెప్పక తప్పదు. కాబట్టి ఆ మహనీయుని రాజ్యాంగాన్ని కొందరు వ్యక్తులు, కొన్ని శక్తులు ఇలా రాజ్యాంగానికి పెనుముప్పు కల్పించే ఆలోచనలు ఉన్నారు. కాబట్టి భారతదేశం ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఆ రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఆ మహనీయుడు రాజ్యాంగం రాసిండు కాబట్టి ఇవాళ ఈ భారతదేశంలో ఉన్నటువంటి స్వేచ్ఛ వాయువులను పీల్చుకోగలుగుతున్నాం. ఆ మహనీయుని ఆశయాలను, ఆలోచనలు మనం ముందుకు తీసుకువెళ్తే ప్రపంచంలోనే భారతదేశం ఇంకా అన్ని విధాల అన్ని హక్కులతోటి ముందుకు పోతుంది. కాబట్టి ఈ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఆ మహనీయుని ఆశయాలను సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఏ ఒక్క వర్గానికి కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి హక్కులు కల్పించేటువంటి మహానుభావుడు. కాబట్టి ఆయన ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకుపోయి ఆయన అడుగు జాడలు నడవాల్సిందిగా ఇలా నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఆయనకు పెద్ద ఎత్తున నివాళులర్పించి ఆయన ఆశయాలు నెరవేర్చినప్పుడే ఆయన ఘనంగా నివాళులర్పించాడు. కాబట్టి పెద్ద ఎత్తున యాదగిరిగుట్ట పట్టణంలో అన్ని పక్షాలు కలిసి ఆయన జయంతి వేడుకల్లో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.